చల్ గోరే.
ఆగో మళ్ళా.
ఇంకోటి. మేము పోతున్నాం, బాయ్. నువ్వు ఉరకకేట ఉరుకుతున్నావు.
దా రారి రారి రారి, సాలు రారి. ఏ సాలు రారా.
ఏ నడవండి అద్దే.
బావిలో తిడతారా?
వాళ్ళు అవి ఇట్లా అవి ఏమంటారు చూడే, మెదిలా ఏమో, అవి ఇట్లా ఏమంటారు?
వాటర్ ఇంకో
నాకంటే ఎక్కువ నీకే వరకు ఇంకా నీకు ఆయనతోనే తెలియదు.
ఏమిటండి మీరు మాట్లాడే?
నాకేం తెలియదు, తెలుసు కానీ నేను చెప్తలే.
ఇట్లా దల్లక దల్లక వారేదాన్ని ఏమంటారు?
మడి.
అది తోక అంటారు. ఇది నేను చూపిస్తాను.
అదేనమ్మా కాలువ.
కాలువ కాదు, తోక.
ఈ అరే గిడ ఈ రాయి కాలువ కట్టుకుంటాను దీన్ని. ఉట్టి ఎవరో గిడ వారేస్తుంది, అటు వారేస్తే కాపోరా. ఏ వదిగంతి వదిగా మరి.
దీన్ని ఏమంటారు భయ్యా? నాకు కూడా అంత ఐడియా లేదు. దల్లక దల్లక ఇట్లా తీస్తారు చూడు, చెంప అంటుండే అప్పుడు.
ఇక మా మామ అక్కడ వేసింది ఇక పైన 14, 16 ఎకరాలు. అది కాక ఇంకొక 4 ఎకరాలు ఉందన్నమాట. అది దున్నిపిస్తా అని చెప్పంటే ఇష్టం కనిపిస్తలేడు ఇక్కడ. ఈ ట్రాక్టర్ అదే. ఈ ఊళ్ళల్లో బావిలు ఇట్లుంటాయి ఫ్రెండ్స్. ఇదైతే డేంజర్. ఇగో గాజులోనే ఉండే. మాకైతే మా ఊళ్ళో గాయలపూర్లో మాకైతే అక్కడ గాజులు ఉన్నాయి. ఇక్కడ గాజులే ఉన్నాయి. ఇటు చాలా డేంజర్గా ఉన్నాయి. ఎటు వారు? ఆ?
అది సగమే ఉందిగా, పెడతా పోయి.
ఏ అది సాల్తీ పొద్దుగాల పెట్టినావుగా. సిరమ్మ బండి నడుపుతుంది బాగానే.
50లు కొడతా.
బాగా స్పీడ్ పోతలేదు. ఏం చూస్తున్నావు అన్నావు అమ్మా?
ఇదే పొలం రేపు మాట్లాడుతుంది
ఇదేనా?
నాగోళ్ళ పొలం అంటాం కదా, ఇదే ఏది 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 అన్నావు కదా,
ఇది దగ్గరనే ఉంది ఇడికి. నేను ఎక్కడన్నా అనుకున్నా.
ఇదే 4 ఎకరాలు ఇదంతా.
పట్టుకొని ఆ నాటు కింది నుంచి అట్లా అంతా వాళ్ళ మంద నాటేసుకున్నారు మూడు పెద్ద దొయ్యల కంచి ఇదంతా. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు సంది ఎత్తారు ఇది బాపు. అవి కానీ ఇట్లా సాఫ్ లేకుండా ఇదంతా గట్లుంటుంది నట్టు లెక్క గడ.
ఏడికెళ్ళి ఏడికి ఇది?
ఈ గట్టు కాంచి అక్కడ నాటు కింద నుంచి నాటు కనిపిస్తుంది కదా ఇట్లా రౌండ్గా, ఈ నారు మనదే ఇప్పుడు. వాళ్ళు నాటే
ఏది దున్నాను కాడి దున్న కాడికి వెళ్ళి మనదా అవతలదా?
ఇప్పుడు దుంతారు ఇదే కాదు బండి దానికోసం
అవతలది మనదేనా దున్నింది?
అవుతుంది కదా. నాటేసిన మందం కాదు, నాటేసుకున్నారు కదా వాళ్ళు.
ఆహా, గీ దున్నంది
ఇదంతా ఇయ్యలే దుంతారు.
గాడ గా దున్నంది చూస్తే మనదేనా?
అవును, ఆడిదాకా నాటు కింది మడి దాకా అగో పికాక్, అగో పికాక్ వచ్చింది అక్కడ కనిపించిందా? వరుణ
పికాక్ చూసినారా?
పికాక్ రా
పికాక్ పికాక్
పోయింది, అక్కడ పోయింది. టేకు ఇప్పుడే ఎంత మంచిగా పూసింది. అగో
ఉరికిరారి.
ఏంటిది?
అగో పికాక్ అగో అక్కడ ఒడ్డు నుంచి పోతుంది. అగో అక్కడ పికాక్ రా కనిపించిందా?
అరే అక్కడ ఓ పికప్ పోతుంది అక్కడ
అక్కడ అవునవునవును.
అరే పోవచ్చు మనం వాడికి.
బాప ఎటు పోయిండట?
బాపు అక్కడ ఎక్కడున్నాడు? ఆయనే బండి ఆయనే వస్తే తీసుకొని వస్తాడు. ఇప్పుడు దున్నుతున్నాడు కదా, ఏదో కరెంటు వస్తుంది అంటున్నా, అది ఎడ వస్తుంది నాకైతే కనబడుతుంది. మరి మన బయట పోతే ఇట్లా పచ్చగా అనిపించింది పొలాలు
ఏ మా అనిపిస్తే మనం ఎప్పుడు పోలే కదా.
పోతుందా అంటే ఎక్కువ.
ఏ అప్పుడు మొత్తం వర్లు అవన్నీ వేసి ఉంటాయి, పత్తులు ఇట్లా.
ఈ ఒడ్డంతా వర్షానికి గీలుతున్నారు. అమ్మో ఇది ఎక్కగలుగుతామా? చిన్నప్పుడు అయితే ఉరుకురికి ఎక్కుతుండే గుట్టలు.
బాగానే ఎక్కినావు.
ఇల్లు కొత్త వచ్చి కట్టినట్టున్నది, మొన్న మొన్నే అది చేసినట్టున్నారు కదా.
నీళ్ళు ఎక్కువ తాగుతుంది ఇక.
అబ్బో ఎంత బాగుంది ఇది. గిల్ల నార అయితే కలుపుకోవచ్చింది. చెప్పు పోయి పడితే అక్కడ పడుతుంది.
చెప్పులకు అవసరం ఉంటలేదు ఫ్రెండ్స్ మీకు.
డిమార్ట్లో తెచ్చుకుంటు రోజే పోతుంది.
డిమార్ట్లో ఇంతకుముందు సేమ్ రోజ్ కలర్లో తెచ్చుకుని చెప్పులు. ఆ చెప్పులు ఆ గుడికాడ పెట్టి ఏదో పండుగ రోజు గుళ్ళకు పోయి బయటకు వచ్చే వరకు చెప్పులు మాయమైనవి.
అందుకే గుడికి పోతే చెప్పులు వేసుకోవద్దు. మరి వీళ్ళది కూడా బీడు, ఆహా గీ 4 దొయ్యలు బీడు ఉన్నట్టున్నాయి వేగ వేగం కదా.
గట్లుంటుందమ్మా.
గవి అటు ఇటు దున్నిర్రు ఇవి. ఇవి 4 5 మళ్ళీ అలా దున్నినట్టున్నాడు. అట అవి అట 3 మళ్ళు దున్నిరు మీది పెద్ద మళ్ళు.
ఇప్పుడు అవిస్తా వీలేనా?
అవి 3, అవి పెద్ద అవి.
ఆహా, ఆడికెళ్ళి ఈడి దాకా ఉంది. మరి వీటినే చక్కగా ఆడిదాకా పెట్టచ్చు కానమ్మా.
ఏంది?
వీటిని మధ్యలో ఒడ్డు తీసేస్తే ఆడిదాకా చక్కగా కావా?
అటు ఎత్తు లేదా?
ఏ లెవెల్ చేపియాలి గట్టినే.
ఎందుకు అట్లా పెద్ద పెద్దగా అంటే ఇట్లా సగం సగం అంటే ఇది వాళ్ళకు కూడా పాలు ఉన్నాయి కావచ్చు, వాళ్ళు ఉండరుగా, ఒక్కడు కాదు కదా. ఆహా, ఇప్పుడు దున్నేటికి నాలుగు బీడి వాళ్ళు ఉన్నట్టున్నాయి, ఇవి కొంగలు ఉన్నాయి సన్నగా ఆడికిడికి పొడుగు.
అదే.
గడ్డి గవే ఇప్పుడు.
ఎంత పెద్ద హోల్ అయిందో.
ఆగురా బాయ్, నేను వేస్తా ఆగురా. నువ్వు అటు పోకు ఫస్ట్.
నాకు కూడా ఒకటి.
అదే అదే మంచిగా పడ్డది.
అది
మంచిగా పడ్డది. ఫస్ట్ నేను అదే వేసినాడ.
ఎన్ని రోజులు ఉంటారా పాపం అది బాధపడుకుంటా చీకట్ల చల్లగా చలి పెట్టంగా. మీరు గట్టినేనా చేసేది? అగో అరే, గంత గంత పెద్ద రాయితే నీళ్ళు మీదకి వస్తాయిరా మళ్ళీ వాళ్ళ గింత మీదకి వచ్చిన ఎవరు వేసిర్రు అని చెప్పి తిట్టారా?
ఈత కొడితే కూడా అట్లే.
ఏ వద్దురా, ఈ రాళ్ళన్నీ వేసి తట్టినవరా నువ్వు సప్పుడేకుంటే. ఏ తిడతారా వాళ్ళు?
వద్దురా వాళ్ళకి అవి మళ్ళీ అవి వీళ్ళకి అవి గడ్డం పెట్టుకుంటారు తర్వాత.
ఇది చిన్న చిన్న రాళ్ళకేనా మమ్మీ? నీకు అంత పెద్ద మోసం.
స్వరూపం చూపిస్తుంది మరి. బాయ్.
గుంజేసుకుంటుంది.
నడవరు. చల్ గోరే.
ఆగో మళ్ళా.
ఇంకోటి మేము పోతున్నాం. బాయ్. నువ్వు ఉరకకేట ఉరుకుతున్నావు.
దా రారి రారి రారి, చాలు రారి, ఏ చాలు రారా.
ఏ నడవండి అద్దే.
బావిలో తిడతారా.
వాళ్ళు అవి ఇట్లా అవి ఏమంటారు చూడే, మెదిలా ఏమో అవి ఇట్లా ఏమంటారు?
వాటర్ ఇంకో
నాకంటే ఎక్కువ నీకే వరకు ఇంకా నీకు ఆయనతోనే తెలియదు.
ఏ నాకేం తెలియదు, తెలుసు కానీ నేను చెప్తలే.
దల్లకి దల్లకి వారేదాన్ని ఏమంటారు?
మడి.
అది తోక అంటారు. ఇది నేను చూపిస్తా ఆగేనన్నా.
అదేనమ్మా కాలువ.
కాలువ కాదు, తోక.
ఈ అరే గిడ ఈ రాయి కాలువ కట్టుకుంటాను దీన్ని ఉట్టి ఎవరో గిడ వారేస్తుంది, అటు వారేస్తే కాపురా. ఏ వదిగంతి వదిగా మరి.
ఇది నేను అంటారు, నాకు కూడా అంత ఐడియా లేదు. దల్లకి దల్లకి ఇట్లా తీస్తారు చూడు, చెంప చెంపుతారా అదేమో అంటుండే అప్పుడు.